Good morning everybody. Vignana Darshini సంస్థ వారు Telangana రాష్ట్ర భాష సాంస్కృతిక శాఖ ప్రోత్సాహంతో ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి వారు శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా విజ్ఞాన దర్శిని అంటే మీకు బాగా తెలుసు, జ్ఞానాన్ని పంచడమే నాకు తెలిసినంత వరకు విజ్ఞాన దర్శిని వారి యొక్క ముఖ్య విధి అనుకుంటా. సో ఇప్పుడు ఈ పద్నాలుగవ నవంబర్కు ఉన్నటువంటి విశిష్టత ఏంటి అనే దాని గురించి కూడా వారు పరిశోధించి ఎనభై సంవత్సరాల నెహ్రూ గారి సైంటిఫిక్ టెంపర్ సెలబ్రేషన్స్ను జరుపుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం చూస్తూ ఉంటే సొసైటీ లోపల మూఢభక్తి, అంధభక్తి విశృంఖలంగా విజృంభించి శాస్త్రీయ భావాలను, శాస్త్రీయ భావజాలను, శాస్త్రీయ భావజాల వ్యక్తులను, వ్యక్తిత్వాలను కూడా హీనపరచాలనే ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంతో ఇవాళ ముందుకు వస్తున్నది. దాంట్లో ముందున్నది మీ అందరి చేతులలో ఉన్నది వాట్సాప్ యూనివర్సిటీ. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో అశాస్త్రీయమైనటువంటి జనాలను మభ్యపెట్టేటివి, మూఢనమ్మకాలను ప్రేరేపించే విధంగా అనేక రంగాల నుండి మీకు ఒక విపరీత ధోరణితో ఉన్నటువంటి వాట్సాప్స్ వస్తూ ఉన్నాయి. మామూలు మనుషులతో పాటు విద్యాధికులను, సైంటిస్టులను కూడా తిరోగమన పంతాలోపలికి తీసుకెళ్లాల్సినంత భయంకరమైనటువంటి ఆ యొక్క విషబీజాలు మన మైండ్లలో చొప్పియాలనే ప్రయత్నాలు చూస్తూ ఉన్నాం మనం ఇప్పుడు. దానికి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూస్తే సైంటిఫిక్ టెంపర్ ఉన్నటువంటి నెహ్రూ గారిని అత్యంత విపరీతమైన ధోరణి లోపల విమర్శించడం జరుగుతుంది. కారణం కారణం ఏంటంటే ఆయన సైంటిఫిక్ టెంపర్కు భారతదేశంలో ఆద్యుడు.
ఆయన బాల్య జీవితాన్ని గురించి ఒక్కసారి మనం చూసుకుంటే ఆయనకు ప్రాథమిక విద్య అనేది స్కూళ్ళలో జరగకుండా ఆయన స్వగృహంలోనే జరిగింది. సంస్కృత భాష పండితుడు ఆయనకు సంస్కృతం నేర్పించేందుకు దివ్యజ్ఞాన సొసైటీ అనిబీసెంట్ వారిచే ఏర్పాటు వారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థల నుండి బ్రూక్స్ అనే ఒక మేధావి వారికి ప్రాథమిక విద్యను నేర్పించడం జరిగింది. ఆయన ఇంగ్లీషు, ఆ విధంగానే ఈ మానవ వికాస శాస్త్రాలు, తర్వాత సైన్స్ పైన ఒక అవగాహన కల్పించేందుకు నెహ్రూ గారికి ఆయన ఎంతో తోడ్పడ్డాడు. అది ఆయనలో ఈ సైంటిఫిక్ థింకింగ్ గురించి ఆలోచన బాల్యం లోపలనే రావడం అనేది జరిగింది. దాంతో వారు ఆ కాలం లోపలనే ఈ యొక్క దివ్యజ్ఞాన సొసైటీ వారికి సంబంధించినంత వరకు ఆ యొక్క సంస్థ పట్ల, దాంతోపాటు జైన, బౌద్ధ మతాలు, హిందూ మతాలకు సంబంధించినటువంటి పైన కొంత పరిశోధనాత్మకమైనటువంటి ఆలోచన చేయడం కూడా జరిగింది. కాబట్టి ఆయన జీవితమాంతం కూడా సైంటిఫిక్ టెంపర్ కోసం పోరాడినటువంటి వ్యక్తిగా మనం గుర్తిస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక పార్టీలకు సంబంధించిన వ్యక్తిగా కాకుండా భారతదేశంలో సైంటిఫిక్ థింకింగ్ ఎవరి ద్వారానైతే బయటకు వచ్చిందో, వారు చేసిన కార్యక్రమాలు ఏమున్నాయో అనేది ముందుకు తీసుకుపోవడం అనేదే ఇక్కడ ఉన్నటువంటి యొక్క ఈ సభ లేదా ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. దాంతో పాటుగా మనం చూస్తూ ఉంటే ఒక మాటలో చెప్పుకోవాలంటే అసలు ఈ నెహ్రూ ఎవరు అనేది ఒక ప్రశ్న. నెహ్రూ ఎవరు అనేది మీరు వికీపీడియా లోపల పరిశోధన చేస్తే మీకు కనిపించేది ఆయన మతమేంది అనేది ఒక క్వశ్చన్ వస్తే, అయితే ఆయన హేతువాది లేకపోతే నాస్తికవాది అనేది ధృవీకరించింది. హేతువాది అనేది ఏంటి అంటే ప్రతిదానికి కూడా నమ్మాలంటే కారణాలు ఉండాలి, రుజువులు ఉండాలి, అట్లయితేనే దాన్ని నమ్ముతాము. కాబట్టి పుక్కడి పురాణాలను, పుక్కడి విషయాలను, లేకపోతే ఇంతకుముందే మనకు ఒక అద్భుతమైన స్క్రిప్ట్ వచ్చింది ఇక్కడ, అమ్మ వాళ్ళ పేర్ల మీదనో అయ్యగారి పేర్ల మీదనో ఆ యొక్క మూఢనమ్మకాలను ఎట్లయితే ప్రబలుతూ ప్రబలిస్తున్నారో వాటికి వ్యతిరేకంగా సైంటిఫిక్ థింకింగ్ అనేది రావాలి. ఆ సైంటిఫిక్ థింకింగ్ ఉన్నవాళ్ళు మాత్రమే హేతువాదులు.
దానికి మరి మనకు ముందు కనిపించే వ్యక్తి భారతదేశం లోపల చార్వాకుల తర్వాత నుంచి ఆ పరంపర ముందుకు వస్తూ ఉంటే నెహ్రూ గారు ఈ యొక్క ఆధునిక భారతదేశానికి అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆయన తొలి ప్రధానిగా ఎన్నిక కాబడ్డ తర్వాత భారతదేశం యొక్క సైంటిఫిక్ రంగం లోపల అత్యున్నత దశ చేరుకోవాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. ఆయన ఆలోచన రంగం నుంచి వచ్చిన ఇవాళ మనకు Indian Institute of Technology, Indian Institute of Management, అలాగే ఆల్ India మెడికల్ సైన్సెస్, ఇలాంటి అనేక రంగాల లోపల వారి యొక్క ఆలోచన విధానాన్ని మనం చూడవచ్చు. దాంతో పాటుగా వారు ఒక అద్భుతమైనటువంటి విధానాన్ని ఆ కాలంలో ఏర్పరిచాడు. అదే అలీనా విధానం అనేటువంటి చెప్పుకోవచ్చు. ఇప్పుడు కూడా చూస్తూ ఉన్నాం, ప్రపంచం ఒక రెండు కూటములుగా విడిపోతూ ఉంది. ఆ కాలంలో కూడా ప్రపంచం లోపల ఇటు యుఎస్ఎస్ఆర్ అంటే రష్యా ఆధ్వర్యంలో కొన్ని దేశాలు కూడిపోతుంటే, ఇక్కడ యుఎస్ఏ అమెరికా పంచన ఇంకొన్ని దేశాలు విడిపోయి ప్రపంచవ్యాప్తంగా ఒక యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు ఆయన ఒక అద్భుతమైన ఆలోచన విధానం చేసిండు శాస్త్రీయంగా. అది అలీనా విధానం, భారతదేశ అలీనా విధానం. అంటే తటస్థంగా మేము రష్యా కూటంలో చేరము, ఇటు అమెరికా కూటంలో చేరకుండా తటస్థంగా ఉంటాము. ఎవరైతే ఒక మంచి కార్యక్రమాలు, అభివృద్ధికరమైన కార్యక్రమాలు ఎవరు చేస్తున్నా దాన్ని మేము సపోర్ట్ చేస్తామన్నారు. ఆ కాలంలోనే కమ్యూనిస్టు దేశంగా ఉద్భవించినటువంటి ఆ చైనాను కూడా ఆయన మొట్టమొదటిసారిగా ప్రపంచంలో గుర్తించినటువంటి దేశం చైనా. దానికి ప్రధాని నెహ్రూ గారే కారకులు అనేది మనం చెప్పొచ్చు. అలాగే మనం ఇంకా ముందుకెళ్తా ఉంటే భారతదేశం యొక్క అభివృద్ధికర విషయాల లోపల ఒక సైంటిఫిక్ దృక్పథాన్ని అవలంబించి ఆయన అనేక కార్యక్రమాలు చేసిండు. దాన్ని మనం ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటందుకే మనం ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడతా ఉన్నాం. దాంట్లో ఇంకొకటి ఏంటి అని అంటే, ఆ కాలం లోపల యూరోప్ లోపలనే కానీ ఇంకా మిగతా దేశాల లోపలనే కానీ ఉధృతంగా సోషలిస్ట్ విప్లవాలు వస్తూ వస్తున్నాయి. ఆ తర్వాత నీకు అమెరికా లాంటి దేశాల లోపల ఈ యొక్క పెట్టుబడిదారి విధానం ముందుకు వస్తూ ఉంటే, ఇక్కడ భారతదేశానికి ఏ విధానం ఉండాలనంటే ఒక అద్భుతమైనటువంటి మిశ్రమ విధానాన్ని ఆయన కనుక్కున్నాడు.
మిశ్రమ విధానం అంటే ఏంటి అంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటాయి, ప్రైవేట్ రంగ సంస్థల లోపల కూడా భాగస్వామ్యం ఉంటుంది, లేదా ప్రభుత్వ రంగ సంస్థల లోపల కూడా ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యం ఉండేట్టుగా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ మాత్రము భారతదేశానికి అవసరం ఉన్నట్టుగా మన యొక్క గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉండడం, అట్లాగే ప్రైవేట్ పెట్టుబడిదారులకు కూడా దాంట్లో భాగస్వామ్యం ఇవ్వడం అనేది ఒక ముఖ్యమైనటువంటి భారతదేశ అభివృద్ధికి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. దాంతోపాటు భారతదేశంలో ఇలా మనం చూస్తున్నటువంటి బిహెచ్ఎల్ఏ కానీ హెచ్ఏఎల్ఏ కానీ అనేక సంస్థలు వారి మైండ్లోంచి వారి యొక్క ఆలోచన విధానం నుంచి ముందుకొచ్చినాయి అనేది మనం బాగా చూస్తూ ఉంటాం. ఇట్లా చూస్తూ ఉంటే మనము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే వారు రచనల గురించి ముందుగా నేను చెప్పదలుచుకున్నా, చివరికి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నా, వారు ఒక అద్భుతమైనటువంటి రచనలు చేసిండ్రు. దాంట్లో భారత దర్శనం, భారత్ ఏ కోచ్ అని ఒక నలభై రెండు ఎపిసోడ్లుగా మన దూరదర్శన్ వాళ్ళు ఇంతకుముందే వాటిని బ్రాడ్కాస్ట్ చేస్తారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్సే కానీ ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు చిన్నలు అందరికి కూడా నేను ఒక సూచన చేస్తా ఉన్నా ఏంటంటే, ఈ భారతదేశాన్ని నిజమైన చరిత్రను మీరు తెలుసుకోవాలంటే ఒక సైంటిఫిక్ భారతదేశ చరిత్రను ఆ ఆర్యుల నుండి ఇప్పటి వరకు లేదా ఆదిమ సమాజం నుండి నేటి తరం వరకు చూడాలనుకుంటే మీరు ఆ డిస్కవరీ ఆఫ్ India అనే పుస్తకమే కానీ, తెలుగులో భారత దర్శనమే కానీ, లేదా మీకు ఎపిసోడ్స్ చూడాలనుకుంటే India ఏ కోచ్ భారత దర్శనం అనే దాంతో మనకు ఒక పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది లోపలనే నలభై రెండు ఎపిసోడ్స్ వచ్చినాయి. అవి నే ఆనాటికి ఈనాటికి ఏనాటికైనా ఓ అద్భుతమైనటువంటి చారిత్రక అంశాలుగా శాస్త్రీయ ఆలోచనతో చేసిన చరిత్రగా మనం చూడొచ్చు. కాబట్టి మీరు దయచేసి వారు రాసినటువంటి ఈ గ్లింప్సెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీ, అలాగే ఈ యొక్క డిస్కవరీ ఆఫ్ India, అలాగే లెటర్స్ టు ఇందిరాగాంధీ వాటిని చదువుకోగలిగితే ఈ ప్రపంచ చరిత్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకోగలుగుతాము. అలాగే ఈ భారతదేశ చరిత్రనే కానీ సామాజిక పరిణామ క్రమాల్ని కానీ ఉన్న మనము అత్యంత శాస్త్రీయంగా అవగాహన చేసుకున్నందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వారి ఆలోచన విధానాలను ఇవాళ మనం ప్రాపగేట్ చేసేందుకు ఈరోజు ఆయన యొక్క పుట్టినదినాన్ని మనము చేసుకుంటా ఉన్నాము. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా అవగాహన చేసుకుంటారని, ఇలాంటి అద్భుతమైనటువంటి సైంటిఫిక్ థింకర్స్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి విజ్ఞాన దర్శిని దాని వ్యవస్థాపక అధ్యక్షులు రమేష్ గారికి, ఆదం రాజు గారికి, ఇంకా మిగతా చాలా మంది ఆర్గనైజర్స్ ఉన్నారు. వాళ్ళు ఎంతో కష్టపడి ఈ కార్యక్రమం చేస్తారు. కాబట్టి వారందరికీ కూడా శుభాభివందనాలు. Thank you one and all.